చెప్పాను కదా, మగవాడి ఆటలు ఎక్కడన్నా సాగుతాయి గాని బెడ్రూమ్లో సాగవు.
ఆయన నా మీద అలిగారు.
అలగడు ఆడవాళ్ల జన్మ హక్కు. అసెంబ్లీ నుంచి వాకౌట్ చేయని ఎమ్మెల్యే ఎమ్మెల్యే కాదు, మొగుడి మీద అలిగి పుట్టింటికి వెళ్ళని ఆడది ఆడది కాదు.
నిజంగానా?
అవును. అసలు ఆడపిల్లని అత్తవారింటికి పంపించేటప్పుడు పుట్టింటి వాళ్ళు పెట్టేస్తారు. ఎందుకనుకున్నావు? మొగుడి మీద కోపం వస్తే ఆ పెట్టె పట్టుకుని పుట్టింటికి వెళ్ళడానికి. అలాగే పరుపు మంచం ఎందుకు ఇస్తారనుకున్నావు? మొగుడి మీద కోపం వస్తే ఇది నా మంచం అని మొగుడి కిందకు తోసేయడానికి. చలిమిడి ఎందుకు ఇస్తారో తెలుసా? దాన్ని మొగుడి చేత తినిపించి అతన్ని చలిమిడి ముద్ద చేసుకోవడానికి.
ఏమోనండి, నాకు భయంగా ఉంది.
ఇప్పుడు తెలుసుకున్నావు కదా, ఏదో ఒక గొడవ పెట్టుకుని పుట్టింటికి వెళ్ళిపో.
పుట్టింటికా? అమ్మో, వెళ్తే ఆయన తంతారు.
తంతే ఆ వంకతోనే పుట్టింటికి వెళ్ళిపో. మగవాడు ఏదైనా భరిస్తాడు గాని పెళ్ళాం తనను వదిలేస్తే భరించలేడు. నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. ఆ తర్వాత నిన్ను జన్మలో తన్నడు. పుట్టింటికి వెళ్తావు కదూ?
సరే.
మొత్తం 1460 రూపాయలు అయిందమ్మా.
అంతే కదా, డబ్బు తర్వాత ఇస్తాను, లెక్క రాసుకో.
మీ ఇష్టం అమ్మా, మీరెంత ఆలస్యంగా ఇస్తే నాకంత లాభం. వడ్డీ వేసి తీసుకుంటారు కదమ్మా. చీరలు మాత్రం మా దగ్గర ఎత్తాలమ్మా. వెళ్ళొస్తానమ్మా.
ఏమండి, ఈ చీర బార్డర్ చాలా బాగుంది కదండి.
చీరకు మాత్రం కాదే, ఇంట్లో పడుండాల్సిన ప్రతి ఆడదానికి ఓ బార్డర్ ఉంది. ఆ హద్దు దాటితే.
ఏమిటి సరదాగా బట్టలు కొంటే పెద్ద హద్దులు హక్కులు అంటున్నారు?
నన్ను అడగకుండా ఇవన్నీ ఎందుకున్నావే?
అంటే ఎవరో చెప్తేనే మీ పనులన్నీ చేస్తున్నానా?
ఇలా మాటకు మాట ఎదురు చేస్తే నాకు ఒళ్ళు మండుతుంది.
ఎందుకు అరుస్తారు? మీకే కాదు, నాకు ఉంది పెద్ద గొంతు, నేను అరవగలను.
ఏమిటి, ఎందుకు నేను ఊరుకుంటే మరీ మితిమీరిపోతున్నావు? ఇలా పిచ్చి పిచ్చిగా వాగావంటే పళ్ళు రాలగొడతాను.
గాజులు తొడుక్కున్నా నేను ఆ పని చేయగలను.
ఏం కూర్చోవే?
తంతే ఆ వంకతోనే పుట్టింటికి వెళ్ళిపో. మగవాడు ఏదైనా భరిస్తాడు గాని పెళ్ళాం తనను వదిలేస్తే భరించలేడు. నిన్ను వెతుక్కుంటూ వస్తాడు.
Thanks.
ఏమిటిది?
నేను మా పుట్టింటికి వెళ్తున్నాను.
పుట్టింటికా?
అవును, నేనింకా మంచిదాన్ని కాబట్టి మొగుడు కొట్టినందుకు కలిగి పుట్టింటికి వెళ్తున్నాను. ఇదే అమెరికాలో అయితే మొగుడికి విడాకులు ఇచ్చేది తెలుసా?
ఏమిటి, అమెరికానా?
అవును, రష్యాలో అయితే మొగుడిని తిరగబడి కొట్టేది. మనిద్దరం ఇండియాలో పుట్టడం మీ అదృష్టం.
అమెరికా రష్యాల గురించి మాట్లాడేంత దానివయ్యావన్నమాట. అయితే విను, ఒక్కసారి గడప దాటితే బయటకు వెళ్ళడమే కానీ లోపలికి రావడం అంటూ ఉండదు, గుర్తుంచుకో.
ఏం కాదులేండి, మీరే నన్ను బ్రతిలాడు తీసుకొస్తారని చెప్పింది.
చెప్పిందా? ఎవరు?
అదే నా అంతరాత్మ. అంతరాత్మ. ఇంకా ఆయన మాటలెందుకు? మీరు నన్ను కొట్టారు కదా, నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఏం చేస్తారో చేసుకోండి.
ఏయ్ ఆగు, ఇంతకు ముందు ఎన్నిసార్లు కొట్టా నోరు మూసు పడుండేదాన్ని, ఇప్పుడు ఏమైందా నీకు?
ఆ లక్ష్మి వేరు, ఈ లక్ష్మి వేరు.
ఏమిటిది, అసలు ఏం జరిగింది? ఉన్నట్టుండి ఇంత విప్లవ భావాలు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చాయబ్బా? కొంపదీసి ఎవరైనా చేతపడి చేయించలేదు కదా?
హలో,
ఏం లేదయ్యా, ఇప్పుడిప్పుడే నా భార్య కంట్రోల్లోకి వస్తుంది. ఇంకా అలాంటి టెక్నిక్లు ఏమైనా ఉంటే చెబుతావా?
ఉండండి సార్, నేనే ఈకా ఓయే.
ఈకా పోయానా అంటే?
అది నా పరిస్థితి.
హలో, శివరాం, టెన్షన్ పెట్టి చంపేస్తున్నావయ్యా.
పూరీలు లేవు సార్,
దోశలు తెచ్చా.
ఏమిటా శివరాం, టిఫిన్ హోటల్ నుంచి తెప్పించుకుంటున్నావు?
జస్ట్ చేంజ్ కోసం.
కొయ్ కొయ్ గురు, మీ ఆవిడ పుట్టింటికి వెళ్ళిన సంగతి మాకు తెలియదు అనుకున్నావా?
ఏమిటేమిటేమిటి కొత్త కథ చెప్తున్నావు? ఏంటి శివరాం, మీ భార్య పుట్టింటికి వెళ్ళిపోయిందా?
అదంతా ఏం లేదు సార్, ఒంట్లో బాగాలేకపోతే ఆసుపత్రికి వెళ్ళింది అంతే.
ఏది గురుగారు ఫేస్ ఒకసారి చూపించండి. ఇంత పెద్ద సూట్ కేసు తీసుకొని ఎక్కిళ్ళు ఎక్కిళ్ళు పెట్టుకుంటూ హాస్పిటల్కి వెళ్ళిందా? మాకు తెలియదులే.
అలా కాదు, ఎప్పుడు ఎలా ఎక్కడ ఎట్లా వెళ్ళింది అదిగా చెప్పు.
అది సార్, ఆ డాక్టర్కి మా ఆవిడ ఒక్కటే పేషెంట్, ఇన్ని మందులు రాసిచ్చింది. ఆ మందులు చూపించడానికి డాక్టర్ దగ్గరికి వెళ్ళింది అంతే.
ఊరుకోండి సార్, మీ ఆవిడ మిమ్మల్ని ఎదిరించి పుట్టింటికి వెళ్ళిపోయింది అంతే.
నో, అంత అబద్ధం.
సరే, సాయంత్రం ఆఫీస్ అయ్యాక అందరం మీ ఇంటికే తగలడతాం.
రావోయ్ అల్లుడు రా. ఏమిటి ఇంకా రాలేదని ఆలోచిస్తున్నా?
లక్ష్మి ఎక్కడా?
నాడెక్కి కూర్చుందిగా.
దాన్ని కిందికి ఎలా దించాలో నాకు తెలుసులేండి. ఏమిటి ఇంత దూరం నీకోసం వస్తే రండి అనుకోవడమే?
చీ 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 చీ, ఈ పని మనిషికి ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదు. ఇష్టం వచ్చినట్టు బాతుంది, ఈ గతి పడుతుంది.
నువ్వు ఇల్లు వదిలి వచ్చిన విషయం ఆఫీస్లో అందరికీ తెలిసిపోయింది.
ఓహో, అందుకోసం వచ్చారన్నమాట. నా మీద ప్రేమతో కాదుగా.
సరే, జరిగిందేదో జరిగిపోయింది, ఇంటికి పద.
నన్ను ప్రేమగా చూసుకుంటే వస్తాను, లేకపోతే ఇక్కడే ఉంటాను. నాకింత తిండి పెట్టడం మా నాన్నకే పెద్ద కష్టం కాదు.
ప్రేమతో నెత్తిన పెట్టుకుని చూసుకుంటాను, ఇంటికి వస్తావా?
ఆ మాట కాస్త ప్రేమగా చెప్పండి.
ఏమిటి అలా మాట్లాడకుండా వెళ్ళిపోతే ఎలా? సమాధానం చెప్పవే లక్ష్మి.
మరి నాకు ఇంట్లో సహాయంగా ఉంటారా?
ఉంటాను,
నన్ను కొట్టకుండా ఉంటారా?
ఉంటాను,
సాయంత్రానికి ఇంటికి వస్తారా?
వస్తాను.
మధ్యాహ్నం భోంచేశారా?
ఆ చద్దన్నం తిన్నమ్మా, మొగుడాకలు ఎరగదన్నట్టు నీకే, నువ్వు బాగానే లాగించుంటావుగా.
మీరు తిన్నారో లేదో నన్ను బెంగతో నేను తినలేదు.
అంత ప్రేమ ఉన్న దానివి ఇల్లు వదిలి ఎలా వచ్చావే?
మిమ్మల్ని వదిలి నేను ఉండలేనుగా.
మరి ఎందుకు వచ్చావు?
నా పరిస్థితి అలాంటిది.
అసలు అసలు నీకు ఇంత తెగింపు ఎక్కడి నుంచి వచ్చిందే?
నా పరిస్థితి అలాంటిదండి.
ఏమిటి నీ పరిస్థితి?
పట్టుకోండి.
ఏమిటిది?
నా పరిస్థితి అలాంటిది.
అబ్బా, మళ్ళీ అదే మాట.
అల్లుడు చేతిలో చెంపేమిటో?
ఏం లేదు మామగారు, ఒకప్పుడు మీరు అత్తగారు వెనకాల పట్టుకు తిరిగారే, అది
నువ్వెందుకు పట్టుకున్నట్టు?
అది నా పరిస్థితి.
ఆహా అల్లుడు, ఇది కూడా పట్టుకెళ్ళు.
పట్టుకెళతా.
ఇదిగోండి.
చిట్టావనం అసలు స్టాక్ లేదట, అది విషయం.
సర్లే, చపాతీలు వత్తండి.
ఏమిటి చపాతీలు నేను వత్తనమా? పోనీ పాపం ఇవన్నీ తీసుకొస్తే ఇదిగో ఇలాంటి పనులన్నీ నాకు పెట్టదు.
వద్దులేండి, ఒక ఆటో తీసురండి.
ఏ వాడి చేత ఒత్తిస్తావా? పాపం బాధపడతాడే.
కాదు, పుట్టింటికి వెళ్ళడానికి.
పుట్టింటిక?
అవును.
పుట్టింటికి పుట్టింటికేగా? వద్దమ్మా వద్దు. అక్కడికొచ్చి నీ ఎబ్బని బతిమలాడడం కంటే ఇక్కడ చపాతీలు ఒత్తడమే ఉత్తమం. ఒత్తుతా, ఒత్తుతున్నాగా, ఉత్తమంగా ఒత్తుతా. దరిద్ర బతుకు.
ఏంటి పులి బాబు చపాతీలు ఒత్తుతున్నావా? కంగారు పడతావా? కత్తి మీద పడతావా?
ఏమిటి సార్ మా ఇంట్లోంచి వస్తున్నారు, ఎప్పుడు వచ్చారు?
నువ్వు మూటలు మోసుకుంటూ పాడుకుంటూ ఏడుస్తూ వచ్చావే అప్పుడు.
అదే ఊరికే సరదాకి.
ఓహో సరదాకా. మరి ఇది?
ఇది కూడా జస్ట్ సరదాకి.
ఓహో, నువ్వు చేస్తే సరదాకి, నేను చేస్తే భార్యకి లొంగిపోయినట్ట.
గట్టిగా మాట్లాడకండి సార్, చపాతీలో కుర్మా చేయమంటుంది.
చెయ్యమంటే చెయ్యి.
నన్ను కాదుగా మిమ్మల్ని.
అమ్మా అయితే పద పద పద.
వస్తున్నా వస్తున్నా. అయిపోయింది సార్, అంతా అయిపోయింది సార్. నా పెళ్ళానికి హిస్టీరియా సార్.
శివరాం, హిస్టరీ అంటే హిస్టరీలో భాగమా?
అదొక జబ్బు. ఆ జబ్బు వచ్చిన వాళ్ళందరూ ఇలాగే ప్రవర్తిస్తుంటారు.
నాకు తెలుసులేవాయ్, నీ పెళ్ళానికి హిస్టరీ అంటే నన్ను నమ్మంటావు. నమ్ముతున్నా, నమ్మేశా.
ఇది సార్, ఇది నా పరిస్థితి. మీరే చెప్పండి సార్, డబ్బుల మనిషిని బయటికి పంపించచ్చా?
బయట పంపించకూడదు, ఇంట్లోనే కట్టేయాలి. ఇది కూడా
అందుకే సార్ అన్నిటికీ నేనే బజార్కి వెళ్ళి వస్తున్నాను
అవునవును బెటర్. అమ్మో బాబోయ్, అమ్మో అయ్యో శివరాం, చాలా కాలంగా ఫ్లయింగ్ సాసర్ చూడాలని ఎంతో ఆశపడుతుండేవాడిని. నాటికి నా ఆశ తీరిపోయిందయ్యా. చూసేసా, చూసేసా.
సార్. ఇంతవరకు ఎగిరే పళ్ళాలు మాత్రమే చూశారు మీరు. ఇంకాసేపు ఇక్కడే ఉంటే ఎగిరే స్టవ్వులు, ఎగిరే కుక్కర్లు, ఎగిరే సిలిండర్లు కూడా చూస్తారు. ఆ తర్వాత మీరే ఎగిరిపోతారు.
అమ్మో అయితే ఇక్కడ వెళ్ళిపోతున్నా.
ఉండండి సార్, ఏదో వాడు పగిలింది. అయ్యో.